咩呀？ బిజినెస్ ట్రిప్ మీద అభి ఆ ఊరు కాదన్నా ఓపిక ఉండొద్దు వద్నా మనిషిలో ఆఫీస్ కోసం అని చెప్పి ట్రిప్ మీద ట్రిప్ వేసి మనిషి నీరసించి పోయాడు వదిన అందుకే ఈ దేశంలోనే అదేదో ఊరమ్మా గోవా గోవా గోవాడు ఈ మధ్యన ఆ ఊరు కంటే ఈ ఊరు ప్రయాణం సులువు చుట్టుకుమంటూ వెళ్తాడు వదిన నగేజీ కూడా పెద్దగా ఏం ఉండదు నా రెండంటే రెండు నిక్కర్లు పట్టుకెళ్తాడు నిక్కర్లు ఏంటయ్యా అంటే తో మీటింగ్ రాజ్యం మామూలు విషయం కాదు ఫ్యాషన్ గా ఉండాలంటాడు ఫ్యాషన్ ఫ్యాషన్ అని అల్లాడిపోతా ఉంటాడు మనిషి ఆ ఊరు ఒక్కసారి కూడా ఫోన్ కలవద్దు నా ఎప్పుడు చూసినా స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది ఏందండి స్విచ్ ఆఫ్ అంటే రాజ్యం నేను చాలా లోతెట్టు ప్రాంతాల్లో ఉంటా నాకు ఫోన్ చేయడానికి ప్రయత్నించబోదా మీకోసం ఏదంతా ఎప్పుడైనా ఫోన్ సిగ్నల్ దొరికి ఏం చేస్తానా అయ్యా అంటే మందు వేసుకుంటున్నా రాజ్యం అంటారు మందు యాదయ్యా మందులు వేసుకుంటున్నా అనాలి పని దే పట్టి ఈ మనిషి ఏం మాట్లాడతాడో తెలియదు అల్లాడి పోతా ఉంటాడు నువ్వు నా మొదటి పెళ్ళానివి నా రెండో పెళ్ళంతో నేనున్నాను ఇప్పుడు గోవాలో అన్నాడు పీపీ డబ్బు నాకు